నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఎపిసోడ్లో భాగంగా ఎవరో ఒక సెలబ్రిటీ వారికి ఉన్న సమస్యల్ని మనకి డిస్కస్ చేస్తూ ఉంటారు.
అయ్యా.
దానికి మీరు ఎప్పటికప్పుడు ప్రకృతి వైద్య విధానం ద్వారా ఎలాంటి పరిష్కారం ఉపయోగించుకుంటే బాగుంటుందో కూడా చెప్తూ ఉంటారు కదా.
అవునమ్మా.
మరి దానిలో భాగంగానే ఈ రోజు సెలబ్రిటీ ఎవరు, వారి సమస్య ఏంటో కూడా చూద్దామా?
అలాగేనమ్మా.
నమస్కారం సత్యనారాయణ గారు, నా పేరు గాయత్రి, నేను zee telugu ఆర్టిస్ట్ని. అయితే మీరు చెప్పే టిప్స్ చాలా మందికి చాలా ఉపయోగపడుతున్నాయి. అలాగే నేను ఈ రోజు ఒక సమస్య గురించి మీకు అడగాలనుకుంటున్నా. అది ఏంటంటే, ఈ రోజు రేపట్లో వయసుతో సంబంధం లేకుండా డయాబెటిక్స్ అనేది అందరికీ అటాక్ అవుతుంది. సో అలా వచ్చిన వాళ్ళు ఎటువంటి టిప్స్ తీసుకోవాలి, రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్పాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Thank you Gayatri గారు.
షుగర్ వచ్చిన వారికి తగ్గటానికి ఒక మందు, షుగర్ లేని వారికి రాకుండా మందు మరొకటి అనేది ప్రపంచంలో ఎక్కడా లేదు. వచ్చిన వారు తగ్గించుకోవడానికి మందు ఉంది, కానీ లేనివారు రాకుండా చేసుకోవడానికి ఏ మందు లేదు.
లేదు, అవును.
షుగర్ వ్యాధి రాకుండా మందు లేదు, కానీ మరో మార్గం లేదనలేదు కదా. naturopathy షుగర్ రాకుండా మరో మార్గం, ఇది జనాలకి తెలియదు. మరి zee telugu కార్యక్రమం ద్వారా దీన్ని మనం మన ప్రేక్షకులకు అందిస్తే ఇంకొక ఆరు నెలల్లో వన్ ఇయర్లో షుగర్ లిస్టులోకి ఎంటర్ అవబోతుంటారు కొందరు. మరి అలాంటి వారిని మనం కాపాడగలిగితే మరి జీ తెలుగుకి ఎంత పుణ్యం, మాకెంత పుణ్యం, మీకెంత పుణ్యం తెలుసు కదా. అందుకని అలాంటి మంచి విషయాలు మనం వచ్చిన వారు తగ్గించుకోవడానికి చెబుదాం, లేని వారికి రాకుండా లైఫ్లో చేసుకోవడం చెబుదామమ్మా.
ఓకే. అయితే డాక్టర్ గారు, వచ్చిన వాళ్ళు తగ్గించుకోవడానికి మన కార్యక్రమంలో భాగంగా ఎంతో మంది సమస్యలు పంపించారు, మీరు పరిష్కారాలు కూడా అందించారు. కానీ రాకుండా నివారించుకుంటేనే చక్కగా ఉంటుంది. ఆ నివారణ మార్గాలే చాలా కష్టంగా అనిపించినా కూడా లైఫ్ లాంగ్ మనకి దాని గిఫ్ట్ అనేది వస్తూ ఉంటుంది కదా.
అంతే కదా.
మరి అందుకే ఆ నివారణ మార్గాలు ఏంటో ఒకసారి వివరిస్తారా?
ఈ diabetes అనేది తెలుగు వారికి ముఖ్యంగా ఇరవై పాతికేళ్ళకి ముప్పై ఏళ్ళలోపే వచ్చేస్తుంది. ఎక్కువ మందికి వచ్చే ఏజ్ ఇది అనమాట. మరి అట్లా చిన్న ఏజ్లోనే diabetes కి ఎందుకు గురవుతున్నారు? మరి రాకుండా చేసుకోవాలంటే ముచ్చటగా మూడు విషయాల్లో మార్పు చేసుకోవాలి. Number one diet, number two exercise, ఇక మూడవది స్ట్రెస్ ఫ్రీ లైఫ్. ఇట్లా త్రీ పార్ట్స్గా మనం అవగాహన కలిగించుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది అనమాట.
ఓకే. అయితే డాక్టర్ గారు, మరి ఎక్కువ మంది ఆహారం తీసుకుంటేనే షుగర్ వస్తుంది, లేదంటే ఎక్కువ అన్నం తినడం వల్ల షుగర్ వస్తుంది, స్వీట్స్ తినడం వల్ల షుగర్ వస్తుంది, ఇలా రకరకాల అపోహలు చాలా ఉన్నాయి కదా.
అవునమ్మా.
మరి ఆహారానికి diabetes కి ఉన్న సంబంధం ఏంటో చెప్తారా?
Diabetes is a metabolic disorder అంటారు. మెటబాలిజం మన శరీరంలో జరిగే జీవక్రియ డిజార్డర్గా నడుస్తున్నది, దాన్ని షుగర్ వ్యాధి అంటారు. మరి ఈ మెటబాలిజం మార్చుకోవాలంటే ఫస్ట్ డైట్లో మార్పు చేసుకోవాలి. మెయిన్ మెటబాలిజం నడిపించేది డైట్ మెయిన్. అందుకని ఆ డైట్లో షుగర్ వ్యాధి రావడానికి నెంబర్ వన్ మిస్టేక్ మనందరం చేసేది కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటాము.
పిండి పదార్థాలు ఎక్కువ మొత్తంలో తింటాము.
తీసుకోవటం
ఎక్కువ అంటే ఎన్ని గ్రాములు తింటే ఎక్కువ, ఎన్ని గ్రాములు తింటే తక్కువ అనేదాన్ని వ్యక్తిగతంగా చేసే పనిని బట్టి నిర్ణయించడానికి అవకాశం ఉంటుంది తప్ప ఒక కొలత అందరికీ ఇది ఎక్కువ అందరికీ తక్కువ అంటానికి లేదన్నమాట.
చెప్పలేము అలాగా.
అంటే కష్టపడి కూలి పని చేసుకునే వారికి పిండి పదార్థాలు ఎక్కువ తినొచ్చు, కానీ వాళ్ళు తిన్నంత మనం తింటే మనకి ఎక్కువ అవ్వచ్చు. వాళ్ళకి ఎక్కువ కాదు, అది మనకి ఎక్కువ అవుతుంది. అందుకని ఎక్కువ మందికి షుగర్ రావడానికి నెంబర్ వన్ మిస్టేక్ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటాం. ఈ పిండి పదార్థాలు అనేవి పొట్టా ప్రేగుల్లో జీర్ణమైన తర్వాత రక్తం లోపలికి వెళ్తాయి. రక్తం లోపలికి ఏ రూపంలో వెళ్తాయి? జీర్ణమయ్యాక చక్కెరగా మారుతాయి. చక్కెర రూపంలో రక్తం లోపలికి వెళ్తాయి. మరి రక్తంలో చక్కెర పెరుగుతున్నదంటే మనం పిండి పదార్థాలు ఎక్కువ తిన్నాం కాబట్టి ఎక్కువ రక్తంలో చేరిందని అర్థం. కానీ ఇటు తినటం ఎందుకు, రక్తంలో చక్కెర పెంచుకోవటం ఎందుకండి, తగ్గటానికి పైనుంచి మందు వేసుకోవటం ఎందుకు?
అవును.
అందుకని రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా ముందే చక్కెర స్థాయిలు తగ్గేటట్టు కార్బోహైడ్రేట్స్ని తగ్గించేస్తే షుగర్ రాకుండా ఉంటుంది.
ఉంటుంది.
డయాబెటిక్ పేషెంట్ అనే స్టాంపు మనకు పడకుండా ఉంటుంది. మరి కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండేవి ఏవి అని చూస్తే మనం తినేది ఏడు రకాల ఆహార పదార్థాలు ఉన్నాయండి సహజంగా. ఒకటి కూరగాయలు, రెండు ఆకుకూరలు, మూడు దుంపకూరలు, నాలుగు పండ్లు, ఐదు చిరుధాన్యాలు, ఆరు విత్తనాలు పప్పులు, ఏడు మాంసాహారాలు. ఏడుట్లో అన్నిటికంటే పిండి పదార్థాలు ఎక్కువ ఎందులో ఉంటాయో అవి మానాలి. అన్నిటికంటే పిండి పదార్థాలు ఏట్లో తక్కువ ఉంటాయో అవి బాగా తినాలి.
తినాలి.
ఇది సింపుల్ విషయం.
ఓకే.
ఈ ఏడిట్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉన్న నెంబర్ వన్ ఆహారాలు ధాన్యాలు. అది వరి ధాన్యాలు అవ్వచ్చు, చిరుధాన్యాలు అవ్వచ్చు.
అవ్వచ్చు.
యావరేజ్న ఈ ధాన్యాలన్నిటిలో పిండి పదార్థాలు అరవై ఏడు అరవై ఎనిమిది పర్సెంట్ ఉంటాయి అన్నమాట. అంటే మూడొంతులు పిండి పదార్థాలే ధాన్యాల నిండా. అందుకని ధాన్యాలని పూర్వం రోజుల్లో మన తాతల తండ్రులు ప్రధాన ఆహారంగా ఎక్కువగా తిన్నారు. అంత కష్టం చేశారు కాబట్టి వాళ్ళకి షుగర్ రాల. పైగా వాళ్ళ దంచుకు తిన్నారు కాబట్టి నష్టం రాలేదు.
రాలేదు.
మనం పాలిష్ పట్టి తింటున్నాం, పని ఎక్కువ చేయకుండా అలవాటు ప్రకారం అన్నం వీటి ధాన్యాలతో వండుకుని ఎక్కువ తినేస్తున్నాం.
తినేస్తున్నాం.
కానీ పాలిష్ పట్టి తింటాం ఒకటి, పాలిష్ పట్టి తిన్నప్పుడు ఒట్టి కార్బోహైడ్రేట్సే బియ్యంలో మిగులుతాయి, మిగతావన్నీ తవుడులో వెళ్ళిపోతాయి. అందుకని వైట్ రైస్ అంటే కేవలం పిండి పదార్థాలు మాత్రమే, అది తప్ప ఏ పోషకాలు ఉండవు. అందుకని వైట్ రైస్ తింటాం, వైట్ ప్రోడక్ట్స్ తింటాం, ధాన్యాలు ఎక్కువ తింటే మూడొంతులు పైగా మన లోపలికి పిండి పదార్థాలు ఎక్కువగా వెళ్ళిపోతున్నాయి. అందుకని రైస్ తింటాం మానేసేసి, ఏ రకమైన మిలెట్స్ అన్నం తింటాం మానేసి, వాటిని రొట్టెగానో లేకపోతే పుల్కాగానో మార్చుకుని తయారు చేసుకుని అలా తింటే ఓ రెండు పుల్కాలు లేకపోతే రెండు రొట్టెలు, ఒక రాగి రొట్టె లేకపోతే రెండు రాగి రొట్టెలు, ఒక జొన్న రొట్టె రెండు రొట్టెలు ఇలా పెట్టుకు తినగలిగితే diabetes మనకి లైఫ్లో రాకుండా ఉంటుంది అనమాట.
ఉంటుంది.
అంటే వచ్చిన తర్వాత కంటే రాకుండా ముందు జాగ్రత్త పడాలి. పేరెంట్స్కి షుగర్ వచ్చింది, మా పేరెంట్స్ వల్లే నాకు షుగర్ రాకూడదు అనుకుంటే పిల్లలకు ముందు నుంచి అన్నాలు ఎక్కువ పెట్టకుండా పుల్కాలు పెడితే రాకుండా ఉంటుందన్నమాట. అందుకని పుల్కా పెట్టుకున్నప్పుడు ధాన్యంగా వండుకున్నప్పుడు మనం గ్లాసుడు బియ్యం అన్నం వండుకుంటాం, కార్బోహైడ్రేట్స్ నూట యాభై గ్రాములు వెళ్ళిపోతాయి.
పుల్కాగా చేసుకున్నప్పుడు ఇరవై గ్రాములు పదిహేను గ్రాములు పిండి మాత్రమే పెడుతుందండి ఒక పుల్కాకి, ఒక roti కి కానీ.
ఓకే.
అందుకని కార్బోహైడ్రేట్స్ రెండు పుల్కాలు తింటే ముప్పై నలభై గ్రాములే, అన్నంగా తింటే నూట యాభై గ్రాములు వెళ్ళిపోతాయి. అందుకని ఎక్కువ కార్బోహైడ్రేట్స్ అన్నంగా తిన్నప్పుడు వెళుతున్నాయి కాబట్టి దాన్ని రెడ్యూస్ చేయాలన్నా కట్ చేయాలన్నా అన్నం మానేసి పుల్కా పెట్టుకు తినటం చాలా మంచిదన్నమాట.
మంచిది.
కాబట్టి రెండు పుల్కాలు పెట్టుకుని అర కేజీ కూర, ముప్పావు కేజీ కూరలు అట్లా పెట్టుకుని ఆకుకూర వెజిటబుల్ కర్రీ రెండు కలిపి అంత ఉండాలి. అలా పెట్టుకు తిన్నారనుకోండి అసలు లైఫ్లో diabetes రానే రాదు. ఎందుకు? పుల్కాలు రెండు తినటం ద్వారా ముప్పై నలభై గ్రాములు కార్బోహైడ్రేట్స్ వెళ్ళినాయి. వంద గ్రాముల కూరగాయల్లో నాలుగు గ్రాములు కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ధాన్యాలు అయితే అరవై ఎనిమిది ఉంటాయి, కూరగాయల్లో ఫోర్ పర్సెంట్. కాబట్టి ఇట్లాంటి ఒక అర కేజీ కూర తిన్నా ఇరవై గ్రాముల కార్బోహైడ్రేట్స్ కంటే వెళ్ళవన్నమాట. అందుకని కార్బోహైడ్రేట్స్ని బాగా కట్ చేయాలంటే, తగ్గించాలంటే పుల్కాలు కూరలు ఎక్కువగా పెట్టుతుంటే సింపుల్ టెక్నిక్ diabetes రాకుండా ఉండటం కోసం.
మరి డాక్టర్ గారు, మీరు ఆహారం గురించి ఇంత ఎక్స్ప్లెయిన్ చేసిన దాన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఆహారందే మేజర్ పార్ట్ ఉంది అని అర్థమవుతుంది.
అంతే కదమ్మా.
మరి diabetes రాకుండా నివారించుకోవడానికి ఎక్సర్సైజ్ కూడా పనికొస్తాయంటారా?
ఒక గంట వ్యాయామం చేస్తే ఒక ట్యాబ్లెట్ లాగా రక్తంలో చక్కెర నార్మల్గా తీసుకొస్తుంది. మళ్ళీ డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్ చేయండి, ఒక ట్యాబ్లెట్లు వేసుకున్నట్టు రక్తంలో చక్కెర మీకు నార్మల్గా వస్తుంది అనమాట.
వస్తుంది.
అందుకని మెయిన్గా వ్యాయామం అనేది రక్తంలో చక్కెర స్థాయిల్ని ఖర్చు చేసేస్తుంది. అయితే బ్లడ్లో ఉంటే తగ్గించడానికి మనం మందు వేసి తగ్గిస్తున్నాం, ఖర్చు పెట్టామనుకోండి ఇక మెడిసిన్ వేసి తగ్గించాల్సిన అవసరం ఉంటుంది.
ఉండదు.
అందుకని diabetes వారికి డిన్నర్ తిన్నాక ఒక గంట వాకింగ్, మార్నింగ్ ఒక గంట గంటన్నర వ్యాయామాలు, ఆటలు, ఎక్సర్సైజులు ఇలాంటివన్నీ చేయటం చాలా మంచిది. కానీ ఒక మెడిసిన్ లాగా ఇది రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగినప్పుడు తగ్గించడానికి వ్యాయామం మనకు వస్తుంది. షుగర్ పెరగకుండా బ్లడ్లో ఉండటానికి, ముందు నుంచి షుగర్ రాకుండా ఉండటానికి వ్యాయామం కూడా అంత బాగా ఉపయోగపడుతుంది. ఈ రెండిటితో పాటు కొద్దిగా ప్రశాంతంగా ఉండటం కోసం, మానసిక ఒత్తిడి తగ్గటం కోసం ఒక అరగంట సేపు, పావు గంట సేపు అన్న ప్రాణాయామం చేసి ఒక పావు గంట అరగంట సేపు మెడిటేషన్ చేస్తే కాస్త స్ట్రెస్ హార్మోన్స్ బాగా తగ్గుతాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇన్సులిన్ బాగా పనిచేస్తుంది.
తగ్గుతాయి.
స్ట్రెస్ లేకపోతే diabetes రాకుండా మైండ్ కూడా ఎక్కువ సహాయపడుతుంది.
విన్నారు కదండి, మరి diabetes అనే ప్రాణాంతకమైన జబ్బు ఒకసారి వచ్చిన తర్వాత అసలు పోదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది కేవలం అపోహ మాత్రమే. రాకుండా నివారించుకునే అవకాశం కూడా ఉంటుంది మీ తాత ముత్తాతల నుంచి షుగర్ ఉన్నా కూడా. అలాగే వచ్చినాక తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది అంటున్నారు డాక్టర్ గారు. మరి మన కార్యక్రమంలో చెప్పే ఆహార నియమాలు, జీవనశైలి విధానాల్లో మార్పులు, వ్యాయామాలు ఇవన్నీ కూడా diabetes ని రాకుండా నివారించే అవకాశాలు ఎక్కువగా చూపిస్తున్నాయి కాబట్టి అన్నింటినీ పాటించండి.